Welcome to special topic. ఏపీలో one why not one seventy five అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిన్న మొన్నటి వరకు నినాదం, ప్రస్తుతం సిద్ధం అంటూ మరో నినాదం, ఫ్లెక్సీలు పెద్ద ఎత్తున వెలుస్తున్నటువంటి పరిస్థితి. సిద్ధం అనే ఫ్లెక్సీల పక్కన మేము సిద్ధం అంటూ టీడీపీ, మరోవైపు జనసేనకు సంబంధించి మేము సైతం సిద్ధం అంటూ కూడా ఏదైతే ఫ్లెక్సీల్లో వచ్చినటువంటి పరిస్థితి. దీంతో వైసీపీ మరో అడుగు ముందుకు వేసి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయడానికి మీరు సిద్ధమా అంటూ జనసేన ప్రశ్నిస్తుంది. అసలేంటి దీని వెనుకున్నటువంటి ఆంతర్యం అనేటటువంటిది? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేయండి అని ఆది నుంచి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కోరుతున్నారు, ఎందుకు డిమాండ్ చేస్తున్నారు, ఎందుకు ఆరోపణలు విమర్శలు చేస్తున్నారు ఈ అంశం పైన పవన్ కళ్యాణ్ అనేది మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి రజనీ గారు. రజనీ గారి అభిప్రాయం తెలుసుకుందాం. మేడం చెప్పండి, Jaganmohan Reddy why not one seventy five అంటూ ఒక నినాదం, సిద్ధం అంటూ ఒక నినాదం, ఇప్పుడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేస్తారా అనేటటువంటి ప్రశ్న జనసేనకు వేస్తున్నారు, ఏమంటారు?
ముఖ్యంగా why not one seventy five అనే బదులు why not one అని అనమండి. ఎందుకంటే పులివెందుల్లో పోటీ చేసి గెలిస్తే మళ్ళీ మళ్ళీ చూసుకుందాం. ఎందుకంటే ఈరోజు వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కీలకంగా ఇరుక్కున్నటువంటి బీటెక్ రవి గారు సుప్రీంకోర్టు దాకా పోయి నేనైతే తప్పు చేయలేదు సంగతి దేవుడరుగు, తప్పు చేసినోడు ఎవడో వెలుగులోకి రావాలని బయటకు తీసిన వ్యక్తి. అదే రకంగా నిన్న మొన్న కూడా అరెస్ట్ చేసి కుమ్మి నువ్వు పోటీ చేయడానికి వీలు లేదు అన్నా కానీ ప్రాణాలకు తెగించి నేను పనిచేస్తానన్న బీటెక్ రవి. వీటన్నిటికంటే మించి పులివెందుల పుట్టుబిడ్డని రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని అంటూ ఏదైతే చెల్లి షర్మిలమ్మ, అదే రకంగా ఇప్పుడు కీలక నేత పాపం అమ్మాయి ఎవరైతే సునీతమ్మ ఉందో వాళ్ళిద్దరు కలయిక. ఇక నీకు నీకు దిక్కు లేక చూస్తుంటే నువ్వు మళ్ళీ ఊళ్ళో వాళ్ళకి సలహాలు ఇస్తావు, నూట డెబ్బై చాట్ల పోటీ చేస్తావా, నువ్వు పులివెందులలో పోటీ చేసి గెలుస్తావా? సో ఖచ్చితంగా ఇటువంటి విషయాల్లోనండి రెచ్చగొట్టే ధోరణితో జన సైనికుల్ని, రాష్ట్ర ప్రజల్ని, కులాలని రెచ్చగొట్టే పరిస్థితి అండి. నూట డెబ్బై ఐదు చోట్ల పోటీ చేస్తే మొగోడు మొనగాడు ఈయనే మాటలు కాదండి. నూట యాభై ఒక్క చోట్ల గెలిపించిన మొగాడు మొనగాడు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు, దిక్కు లేకుండా పోలవరం పూర్తి చేయలేకుండా చేశాడు. తండ్రి ఆశయం, తండ్రి కళ పోలవరానికి శంకుస్థాపన చేసింది మీ నానే. ఏం పాపం పూర్తి చేసి నువ్వు రిబ్బన్ కట్ చేయొచ్చుగా, నీకు అదృష్టం లేదా? లేకపోతే మీ నాన్నగారు అదృష్టం నీకు దక్కనివ్వలేదా? తన సహచరుడైనటువంటి చంద్రబాబు గారితో ఓపెన్ చేయించుకోవాలనుకుంటున్నాడేమో పాపం మీ నాన్నగారు ఆత్మ. అయినా ఆత్మలతో మాట్లాడే అవకాశాలు మీకున్నాయిగా, తల్లికి చెల్లికి తండ్రికి అన్నట్టుగా. సో ఖచ్చితంగా ఈరోజు రెచ్చగొట్టే ధోరణి కాకపోతేనండి, ఎందుకంటే బలమైన కాంగ్రెస్ పార్టీని గద్దె దించడం అనే నేపథ్యంతో నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు పార్టీ స్థాపించిన టైంలో ఒక్కడే వెళ్తే బలమైన కాంగ్రెస్ని ఎదుర్కోలేము. సో కలుపుకొని వెళ్ళాలి, కలిసి కలిసి వెళ్ళాలి, చేయి చేయి కలుపు చేయి జారదు గెలుపు అనే స్లోగన్తో సిపిఐ, సిపిఎం, మిత్రపక్షాలు అన్నీ కలిసి, వీటితో పాటుగా మనకి తెలుసు సంజయ్ గాంధీ అంటే ఒక టాప్ మోస్ట్ లీడర్, ఇందిరాగాంధీ గారి బ్యాక్ సైడ్ నిలబడినటువంటి వ్యక్తి, ఒక షాడో పాలిటిక్స్ నడిపినటువంటి వ్యక్తి. ఎలా అంటే ఎలా అంటే మనందరికీ అర్థమయ్యే భాషలో రాజశేఖర రెడ్డి గారు బతుకుండగా షాడో పాలిటిక్స్ నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
తండ్రి గారు ఆస్తి అమ్ముకోవడానికి అసెంబ్లీ సాక్షిగా పెట్టి నా బిల్డింగ్ తాకట్టు పెట్టి కొన్ని కోట్లు వస్తే, ఏది రెండు మూడు కోట్లు నాలుగు కోట్లు వస్తే మేము రాజకీయం చేసుకోవాలన్నటువంటి తండ్రి సడన్గా కట్ చేస్తే నలభై మూడు వేల కోట్ల స్కామ్లో ఇరుక్కున్నటువంటి కొడుకు. అసలు వీళ్ళు ఎఫిడవిట్ ఉంటుంది చూడండి, ఎలక్షన్ ఎఫిడవిట్. అప్పుడేమో ఇంత ఆదాయం, ఇప్పుడేమో ఇన్ని వేల కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కడుతున్నటువంటి పరిస్థితి. యాడ్ నుంచి వచ్చిందమ్మా? వరి పంట వేస్తే లాస్ వస్తుంది, గంజాయి పంట వేస్తే లాభం వస్తుందా? గంజాయి పంట వేద్దామా? ఆహాహా, పాలు అమ్మితే లాభం ఏం రావట్లా, కల్తీ మందు అమ్మితే లాభం వచ్చింది, పంచమంటావా పెంచమంటావా? సో ఇటువంటి పరిస్థితుల్లో నూట డెబ్బై ఐదు చాట్ల పోటీ చేయి, అసెంబ్లీకి రాలేదు మగోడు, మగోడు అసెంబ్లీకి వచ్చినోడల్లా మగోడైతే నియోజకవర్గాలు బాగుపడేయండి. మొగతనం అంటే బిడ్డలను పుట్టించడం కాదండి, మగతనం అంటే మగోళ్ళలాగా ఎవరికి ఏ కష్టం రాకుండా చూసుకోవడం. మగోడంటే రాష్ట్రానికి రాజధాని తీసుకురావడం, మగోడంటే దమ్ముగా పోలవరం పూర్తి చేయడం, తొడలు కొట్టి కౌంట్ డౌన్ అనడం కాదండి మగోడు తత్వం. మగోడు మగోళ్ళలాగుంటే ఆడింగ్ మాటలు రావండి. సో ఖచ్చితంగా జనాలు రెచ్చగొట్టి మనం ఎన్ని చోట్ల పోటీ చేయాలి, అన్ని చోట్ల పోటీ చేయాలంటే ఏదైతే షాడో పాలిటిక్స్ నడిపించినటువంటి సంజయ్ గాంధీ గారి భార్య ఏదైతే మేనకా గాంధీ గారు, ఆవిడికి అప్పుడు అంతిమ లక్ష్యం ఒకటేనండి, కాంగ్రెస్ని గద్దె దించడం, ఇందిరా కాంగ్రెస్ కాంగ్రెస్ని గద్దె దించాలా. సో అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే ఒంటరిగా పోలేదండి, ఒంటరిగా పోలా, ఏ నా సంజయ్ గాంధీ గారి భార్యని అంటూ పోలేదండి. సంజయ్ విచార్ మోచి అనే ఒక పద ఏదైతే ఒక పార్టీని పెట్టి ఒక సింగిల్గా వెళ్తున్న టైంలో కాంగ్రెస్ని గద్దె దించాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారితో కలిసి పనిచేసి నా అంతిమ లక్ష్యం ఏదైతే వైసీపీని గద్దె దించడం అని మనం అంటాం చూడండి, అదే రకంగా ఆ టైంలో కాంగ్రెస్ని గద్దె దించేటటువంటి నందమూరి తారక రామారావు గారికి కలిసి వచ్చిన పార్టీలన్నిటి సంకల్పమే అప్పట్లో కాంగ్రెస్ పడిపోవడం. అదే రకంగా కొన్ని సీట్లు తీసుకున్నారు, తీసుకున్న చోట్ల గెలిచారు. నేనేంటి, నా బలం ఏంటి, నేను పలానా వాడి పెళ్ళాన్ని, పలానా వాళ్ళ కోడల్ని, ఇవన్నీ చెప్పుకోలేదండి. ఇక్కడ ఎవరు గెలవాలో కాదండి, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసినంది నాయకత్వ లక్షణాలు. ఈరోజు ఎవరు ఎన్ని చోట్ల పోటీ చేశారని కాదండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రతి ఒక్కరూ పాటుపడుతున్నారు. ఈరోజు బీజేపీ కలిసి వస్తే సిపిఐ, సిపిఎం మైనారిటీలు కొంచెం దూరం అవుతున్న పరిస్థితుల్లో వాళ్ళను కూడా బుజ్జగించి, వాళ్ళకు కూడా అద్భుతమైన ఎమ్మెల్యే సీట్లు ప్రకటించి, లేకపోతే వాళ్ళకి కొన్ని అద్భుతమైన పథకాలు ప్రకటించి వాళ్ళను కూడా మచ్చిక చేసుకొని అందరం కలిసి మనం పోరాడాలి, వైసీపీని అంతిమంగా గద్దెదించాలి. ఖచ్చితంగా దీంట్లో ఎవరు వాళ్ళ సొంత ఎజెండా ఉండదండి, కేవలం రాష్ట్ర ప్రయోజనాలే, రాజకీయ ప్రయోజనాలు లేకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈసారి ఆంధ్రాలో జరగబోయే ఎలక్షన్స్ కీలకంగా ఉంటుందండి. సో ఖచ్చితంగా ఆంధ్రాలో జరగబోయే ఎలక్షన్స్కి టీడీపీ కూటమితో జనసేన కలిసి వస్తుంది. సీట్ల కేటాయింపులో కూడా గౌరవంగా గౌరవప్రదమైన సీట్లనే ఇస్తానంటున్నటువంటి చంద్రబాబు గారు, మీ గౌరవాన్ని ఏమాత్రం తగ్గించను తగ్గించను అంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా మంచి మీ వైపు ఉంది, నిజాయితీ మీ వైపు ఉంది, అభివృద్ధి పదం మీ వైపు ఉంది, మీతోనే కలిసి వస్తామన్నటువంటి బీజేపీ, కొద్దో గొప్ప సిపిఐ, సిపిఎం మైనారిటీలు కొంచెం ఆలోచిస్తున్నారు, వాళ్ళు కూడా ఖచ్చితంగా కలిసి రావాలి. ఈసారి ఖచ్చితంగా రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోండి. మీ ఆశల కోసం కాకుండా, మీ సీట్ల కోసం కాకుండా ఆశయం కోసం పనిచేయండి. రాష్ట్రం ఒక తండ్రి లేని కుటుంబం అయిపోయింది, రాజధాని లేని రాష్ట్రం అయిపోయింది, పోలవరం లేక పంటకి నీరు లేక పంటలు బీడిపోయిన పరిస్థితి అయిపోయింది. కనీసం ఒక్క కంపెనీ రాక, భవన కార్మికులకి కనీసం నిర్మాణ పనులు లేక, ఇసుక రేట్లు ఆకాశాన్ని నమ్మి ఈరోజు కల్తీ మందుతో ఎంతమంది అస్వస్థకు గురయ్యి ఆరోగ్యశ్రీ పని చేయక, ట్రీట్మెంట్ తీసుకోవడానికి గతి లేక ఈరోజు పసిబిడ్డలు సైతం అలలాడిపోతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈరోజు మనం అందరం ఒక్కటై చెయ్యి చెయ్యి కలుపు, చెయ్యి జారదు గెలుపు, మేమందరం కలిసే ఉన్నాం. అవినీతి పరుడై నిన్ను, అక్రమాస్తుడి పరుడై నిన్ను, తండ్రి చావు అనుమానాస్పదం, చిన్నాయన చావు కారణం నువ్వే అంటూ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు ఈరోజు నువ్వు నమ్ముకున్న బైబిల్, నువ్వు నమ్ముకున్న ఏ జీసస్, క్షమాగుణం కలిగినటువంటి జీసస్, తనని కిరాతకంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా క్షమించగల తండ్రి, ఆయన బైబుల్ని మోస్తున్న నువ్వు, క్రిస్టియానిటీ అన్నట్టు నువ్వు, క్రైస్తవుడు అన్న నువ్వు ఈరోజు కోడికత్తి సీనుని ఎందుకు క్షమించలేకపోయావు? నిజంగా గాయం చేశాడా? నీ మనసాక్షికే తెలియద్దు. నాలుగున్నరేళ్ళు ఐదున్నరేళ్ళు గడుస్తుంది ఈ రోజుకి. అది ఒప్పుకుంటే రెండేళ్ళు, ఒప్పుకోకపోతే నాలుగేళ్ళు. కానీ నీ కర్మ వాళ్ళ కర్మ అర్థం కావట్లే. ఈరోజు ఐదున్నర సంవత్సరాలు లోపలుండి నూట ఇరవై ఐదు అడుగుల శిలా విగ్రహాన్ని పెట్టావే అంబేద్కర్ గారి విగ్రహాన్ని. అదే విజయవాడలో కోర్టుకొచ్చి ఒక్క విలువైన సాక్ష్యాన్ని చెప్పలేక ఒక దళితుని కాపాడలేని నువ్వు. అదే రకంగా భర్త ప్రాణాల కోసం పోరాడిన సావిత్రమ్మ ఒక పక్కనైతే, బిడ్డ ప్రాణాల కోసం నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సావిత్రమ్మ ఒక పక్కన. ఆ తల్లికి న్యాయం చేయలేకపోయావు. ఇది మాస్కులు అడిగి లేకపోతే మేము ఎలా బతుకుతాం, మేము వైద్యం చేసేవాళ్ళమే కదా అని నిలదీసినందుకు సుధాకర్ గారి పరిస్థితి దిక్కు ముక్కు లేని చావు. మాస్క్ పెట్టుకోలేదని ఒక చీరాల్లో ఒక ఘటన. సో చంపేస్తారా మాట్లాడితే దళితుల్ని? సో ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం చెప్పాలండి. దయచేసి ప్రతి ఒక్కరూ కలిసి ముందుకు వెళ్ళి రాష్ట్ర ప్రయోజనాలను దృష్టి పెట్టండి. రాష్ట్రానికి రాజధాని తీసుకురావడంలో ప్రతి ఒక్కరూ మేము సైతం అని ముందుకు రండి అని మనస్ఫూర్తి అభ్యర్థన అండి.
Thank you madam. ఇదే పరిస్థితి రాష్ట్రంలో ఏదైతే వైసీపీ నుంచి వస్తున్నటువంటి సిద్ధం అనేటటువంటి ప్రశ్నకు సంబంధించి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి రజనీ గారు. ఒకప్పుడు ఏదైతే కాంగ్రెస్ లాంటి బలమైనటువంటి దిగ్గజాన్ని ఎదుర్కొని గద్దె దించడానికి ఎన్టీఆర్ సైతం, ఎవరైతే మేనకా గాంధీ సైతం ఎన్టీఆర్తో కలిసి ఆమె ఏదైతే సీట్లు స్వల్ప సీట్లతో రాజకీయాల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది, ఎన్నికలకు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేయలేక కాదు, కానీ ప్రజా సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేందుకే టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. అదే అంతిమ లక్ష్యం అనేటటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.